మా నాయకుడు kcr గారికి నోటీసులు ఇస్తే ఆయన చాలా స్పష్టంగా నోటీసుకున్నటువంటి పరిమితులు, తనకున్నటువంటి హక్కులని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను ఎర్రవెల్లి నివాసంలో దాదాపు 15 సంవత్సరాలుగా ఉంటున్నాను. గతంలో నందినగరు నివాసం అని అధికారికంగా చెప్పినా కానీ ఇవాళ గజ్వేల్ నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గం, తన నియోజకవర్గంలోని తన నివాసం ఎర్రవెల్లి అనేటువంటి గ్రామ పరిధిలోకి వస్తుంది. మొన్న తను ఇచ్చినటువంటి సిట్ ఇచ్చినటువంటి నోటీస్కు రిప్లైగా చాలా స్పష్టంగా ఒక మాట చెప్పినారు. మీరు ఫర్దర్గా ఎప్పుడైనా నోటీసులు నాకు ఇవ్వాలనుకున్నా, ఉత్తర ప్రత్యుత్తరాలు ఏదైనా చేయాలనుకున్నా ఎర్రవల్లిలోని నా నివాసానికి ఇవ్వండి అనేటువంటి మాట చెప్తూ, ఇప్పుడు నేను ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో నాకున్నటువంటి పరిధిలో బిజీగా ఉన్నాను కాబట్టి మరొక డేట్కి వస్తాననే మాట దాంట్లో చాలా స్పష్టంగా చెప్పినారు. దాని కొనసాగింపుగా నిజమే ఎర్రవెల్లి నివాసం అనేటువంటిది సీక్రెట్గా ఉందా, ప్రజలకు తెలియకుండా ఉందా, లేదు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు ఏమైనా తెలియకుండా ఉందా అంటే అది కాదు. సాక్షాత్తు గతంలో 2-3 కార్యక్రమాలకి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అప్పటి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా హర్కర వేణుగోపాల్ గారు స్వయాన వారే వెళ్ళి ఎర్రవెల్లి నివాసంలో kcr గారికి ఆహ్వాన పత్రిక పలికినారు. ఆహ్వాన పత్రిక ఇచ్చి వారికి ఈ కార్యక్రమాలకు రావాలని చెప్పేసి స్వాగతం పలికినారు. అంతెందుకు ఈ మధ్యకాలంలో మేడారంకు కూడా రావాలని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా ఇద్దరు మంత్రులు, ఒకరు సీతక్క గారు, మరొకరు కొండా సురేఖ గారు, అడ్రస్సే తెలియనటువంటి, ఒకవేళ అడ్రస్సే లేకపోతే kcr గారి నివాసమే తెలియకపోతే అధికారికంగా మంత్రులు ఎట్లా వెళ్ళిండ్రు ఎర్రవెల్లికి? ఎర్రవెల్లి నివాసంలో kcr గారిని ఎట్లా కలిసిండ్రు? కలిసి ఆహ్వాన పత్రిక ఇచ్చి ఇవాళనేమో చాలా వెకిలిగా, నిజానికి kcr గారి అడ్రస్సు telangana ప్రజల మనసులో ఉంది, సాక్షాత్తు ఎర్రవెల్లి నివాసం కూడా అని 15 సంవత్సరాలుగా అనేక సందర్భాల్లో ప్రాచుర్యంలో ఉన్నది, ప్రజల నోళ్లలో ఉన్నది. ఒకవేళ మీరంటున్నటువంటి అధికారిక నివాసం నందినగర్ అనేటువంటి మాటనే ఒత్తి అక్కడే ఇస్తామని చెప్పేసి మాట్లాడితే, మరి మొన్నటికి మొన్న మా harishrao గారికి ఆయన అధికారిక నివాసం సిద్దిపేట కదా, మీకు ఇచ్చినటువంటి అసెంబ్లీ రికార్డులో కానీ మరొక సందర్భంలో ఇచ్చినటువంటి రికార్డుల్లో harishrao గారి నివాసమేమో సిద్దిపేట అయితే, హైదరాబాద్లో ఉన్నటువంటి నివాసానికి ఎట్లా మీరు నోటీసులు ఇచ్చిండ్రు? దీనికి సమాధానం చెప్పాలి కదా. అంటే మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు పద్ధతి ప్రకారం ఒక కుట్రలో భాగంగా కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చినప్పుడేమో విషయాల్ని సవరించుకొని నందినగర్కే ఇస్తానంటారు. అదే harishrao గారికి నోటీస్ ఇచ్చినప్పుడు మీ అవసరం మేరకు, మీ సదుపాయం మేరకు హైదరాబాద్లో ఉన్నటువంటి నివాసానికి ఎట్లిస్తారు harishrao గారికి? దానికి తోడు చాలా అవమానకరంగా కేసీఆర్ గారు నిజానికి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా గతంలోనే అనేక సందర్భాల్లో చెప్పిన ఈ మాట, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా ఇవాళ telangana తెచ్చినటువంటి మేరు పర్వతం లాంటి కేసీఆర్ గారు ఆయనకు అడ్రస్ లేక కాదు, అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రిగా, మొదటి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ రాష్ట్రానికి. అద్భుతమైనటువంటి అభివృద్ధి జరిగింది రాష్ట్రంలో. మొదటి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటి ముఖ్యమంత్రి అనేటువంటి మాట మీకు ఇష్టం లేకపోతే, మీరు తట్టుకోలేకపోతే, మీకు అది జీర్ణం కాకపోతే కనీసం మాజీ ముఖ్యమంత్రి అన్న కేసీఆర్ గారిని ప్రస్తావించి రాయాల్సి ఉండే. మీ గురువుగారి కోరిక మేరకు మీ రాజకీయ గురువు అండదండలతోటి వారి